అందరికీ నమస్కారం. యూట్యూబ్లోకి వెళ్ళి Taranath Murala అని టైప్ చేసి సబ్స్క్రైబ్ బటన్ని, గంట గుర్తుని నొక్కండి. నేను వీడియో అప్లోడ్ చేయంగానే మీ అకౌంట్లోకి డైరెక్ట్గా వస్తుంది. Taranath Murala యూట్యూబ్ ఛానల్కి మరోసారి స్వాగతం. ఇటీవల నేను చెప్తున్నట్లుగానే మన ఛానల్ చూసే వాళ్ళల్లో డెబ్భై శాతం మంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు. నేను ఈ వారం రోజుల నుంచి ఈ మెసేజ్ పెట్టిన తర్వాత ఆ పర్సంటేజ్ సిక్స్టీ నైన్కి తగ్గింది. అంటే వన్ పర్సెంట్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు. ఇంకా అరవై తొమ్మిది శాతం మంది ఉన్నారు. మీరేం డబ్బులు కట్టక్కర్లా, ఛానల్ ఎటు చూస్తున్నారు కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నోటిఫికేషన్లు రాని వాళ్ళు ఎవరన్నా ఉంటే బెల్ గుర్తు మీద కొట్టామా లేదా, టిక్ పెట్టామా లేదా అనేది చూడండి. ఒకవేళ లేకపోతే అన్సబ్స్క్రైబ్ చేసుకుని మళ్ళీ సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడు మీకు నేను వీడియో పెట్టంగానే నోటిఫికేషన్ వస్తుంది. ఇక నిన్న పెట్టే కోర్టులో ఏం జరిగింది, బిఎస్ఎన్ఎల్ అబ్జార్బ్డ్ పెన్షనర్ల మీద ఢిల్లీ హైకోర్టులో ఏం జరిగింది అన్నది వీడియో పెట్టాం. ఆ తర్వాత అంతకుముందు ఢిల్లీ హైకోర్టు ఏం చేసిందంటే పదమూడో తారీఖు ప్రిన్సిపల్ క్యాట్ న్యూఢిల్లీలో కోర్టు ధిక్కార కేసును డిఓటి ఎదుర్కొంటున్న దృష్ట్యా పన్నెండవ తారీఖు లోపల మేము సబ్మిట్ చే మేము కేసు అడ్మిట్ అవుతుందా కాదా సెటిల్ చేయాలి కాబట్టి డిఓటి వాళ్ళు కానీ పెన్షన్ అసోసియేషన్లు ఎవరైతే ఈ పిటిషన్లో ఉన్నారో వాళ్ళు కానీ మీ వ్రాతపూర్వక వాదనలు కోర్టుకు సబ్మిట్ చేస్తూ ఒక కాపీ ఆపోజిట్ లాయర్కు కూడా ఇవ్వండి. మీరు చేసే వాదనల యొక్క సపోర్టింగ్ డాక్యుమెంట్స్, అంటే ఫలానా ఉత్తర్వులప్పుడు డిపార్ట్మెంట్ ఈ ఉత్తర్వు ఇచ్చింది, ఆ ఉత్తర్వు ఇచ్చింది అని చెప్పకుండా, ఒకవేళ మీరు అలా పేర్కొంటే ఏదన్నా ఆర్డర్ గురించి ఆ ఆర్డర్ కాపీని ఎంక్లోజ్ చేయండి. దానివల్ల ఇరు వర్గాలు ఏ ఆర్గ్యుమెంట్లో ఉన్నాయి, అందుకు తగిన సంబంధిత ఉత్తర్వులు ఏంటి అన్నది మాకు అర్థమవుద్ది అని చెప్పారు. నిన్న ఎనిమిదో తారీఖు జరిగిన ఆర్గ్యుమెంట్లలో కేవలం డిఓటి లాయర్ మాత్రమే తన ఆర్గ్యుమెంట్ వినిపించారు. పైగా ఆయన నాకు ఇంకా టైం కావాలి అని అడిగారు. ఇది పన్నెండో తారీఖు మధ్యాహ్నం మూడు గంటలకి వాయిదా పడింది. మరి గౌరవ జడ్జి ఆయనకి అవకాశం ఇస్తారా లేకపోతే పెన్షన్ అసోసియేషన్లకి తన వాదనను వినిపించమని చెప్తారా చూడాల్సి ఉంది. ఏది ఏమైనా పదమూడో తారీఖు కోర్టు ధిక్కార కేసు ఉంది కాబట్టి పన్నెండో తారీఖు డిఓటి పిటిషన్, కోర్టు ధిక్కార కేసును కొట్టేయండి అని వేసిన పిటిషను అడ్మిట్ అవుతుందా లేదా చూడాల్సిన అవసరం ఉంది. అయితే అందరూ పెన్షన్ అసోసియేషన్ల వాదనలు రిటర్న్గా ఏం సబ్మిట్ చేశారు అనేది మనకు రాకపోయినా ఒకరిద్దరు పెన్షన్ అసోసియేషన్లు వేసిన రాతపూర్వక వాదనలు, డిఓటి ఆర్గ్యుమెంటు మన దగ్గరికి వచ్చినాయి. ఇందులో మన వాళ్ళు ఏమని రాతపూర్వకంగా ఇచ్చారు, డిఓటి వాళ్ళు రాతపూర్వకంగా ఏమిచ్చారు అనేది చూడాల్సి ఉంది. పెన్షన్ అసోసియేషన్ల తరఫున ఇచ్చిన లాయర్లు ఇచ్చింది ఏంటి అని అంటే, మమ్మల్ని కంబైన్డ్ సర్వీస్ మీద రూల్ థర్టీ సెవెన్ ఏ అనేది మీకోసమే తయారు చేశాం కాబట్టి ఆ ఆర్గ్యుమెంట్లలో థర్టీ సెవెన్ ఏని నమ్మి మాకు పెన్షన్ వస్తుంది కదా, పెన్షన్ పెరుగుతుంది కదా అన్న నమ్మకంతో మేము వచ్చాం, కంబైన్డ్ సర్వీస్ మీద వస్తుందని. అలా మీకు పెన్షన్ రివిజన్ లేదు అని ఉంటే మేము ఎందుకు ఆప్షన్ ఇస్తాం అనేది ఒక పాయింట్. బిఎస్ఎన్ఎల్లో రెండు రకాలైన ఉద్యోగస్తులు ఉన్నారు. బిఎస్ఎన్ఎల్ రిక్రూటెడ్ వాళ్ళకి పెన్షన్ లేదు, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా పెన్షన్ లేదు. మాకు కం కన్సాలిడేటెడ్ ఫండ్ ఆఫ్ ఇండియా నుంచి పెన్షన్ వస్తుంది. కాబట్టి అబ్జార్బ్డ్ సర్వీస్లో కంబైన్డ్ సర్వీస్ మీద అబ్జార్బ్ అయిన వాళ్ళకి పెన్షన్ లేదు అని ఎట్లా అంటారు మీరు? రివైజ్డ్ పెన్షన్ రివిజన్ లేదు అని ఎలా చెప్తారు? పైగా ఆరో వేతన సంఘం తరువాత కేంద్ర ప్రభుత్వ పెన్షనర్లకి ఏవైతే బెనిఫిట్స్ పెంచారో, అంటే క్వాలిఫైయింగ్ సర్వీస్ మీద పెన్షన్ కానీ, కమ్యూటేషన్ కానీ, అంటే కమ్యూటేషన్ అంటే మనం పెన్షన్ అమ్ముతాం కదా నలభై శాతం, అది గ్రాట్యుటీ కానీ, ఫ్యామిలీ పెన్షన్ కానీ, లీవ్ ఎన్కాష్మెంట్ కానీ, ఇటువంటి అన్ని పెన్షనరీ బెనిఫిట్స్ ఏడవ వేతన సవరణ సంఘం పెన్షన్ కేంద్ర ప్రభుత్వ పెన్షనర్లకి ఏమి ఇచ్చిందో అవే బెనిఫిట్స్ మాకు కూడా ఇచ్చారు. అటువంటప్పుడు ఒక్క పెన్షన్ రివిజనే ఎందుకు చేయటం లేదు? ఈ పాయింట్ మీరు చూడాలి కదా. పైగా ఆరో వేతన సవరణ సంఘము, ఏడో వేతన సవరణ సంఘము కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకి ఒకటి ఒకటి రెండు వేల ఆరు నుంచి ఒకటి ఒకటి రెండు వేల పదహారు నుంచి ఇచ్చారు. కానీ మాకు రెండు వేల ఏడు నుంచి ఐడిఏ పెన్షనర్లకి ఒకటి ఒకటి రెండు వేల ఏడు నుంచి ఇచ్చారు. రెండు వేల పదిహేడు నుంచి డి ఉంది, ఇప్పుడు ఎనిమిదేళ్ళు అయింది. కాబట్టి మీకు వర్తించదు అని చెప్పటానికి లేదు. ఎందుకనంటే ఐడిఏ పెన్షన్ డ్యూ ఎప్పుడైతే అప్పుడు ఇస్తారు, అంతేగాని కేంద్ర ప్రభుత్వం ఏ డేట్ నుంచి ఇస్తుందో ఆ డేట్ నుంచి మేము అడగటం లేదు కదా. ఐడిఏ పెన్షన్ రివిజన్ ఏ రోజు డ్యూ ఉంటే ఆ రోజు నుంచి ఇస్తారు. అదే రూల్ ఫిట్మెంట్ వర్తించినా కూడా తేదీ మారింది. ఇది ఆల్రెడీ రెండు వేల ఏడులో అమలైంది. మరోవైపు బిఎస్ఎన్ఎల్ ఏర్పాటు కావటానికి ముందు ఇరవై ఐదు తొమ్మిది రెండు వేల సంవత్సరంలో కేంద్ర కేబినెట్ ఇచ్చిన ఉత్తర్వులు కానీ, ముప్పై తొమ్మిది రెండు వేల సంవత్సరంలో అప్పట్లో ఉన్న డిఓటి ఉద్యోగులకి మెర్జ్ కావటానికి ఇచ్చిన పెన్షన్ కానీ లాంటి అంశాలను దృష్టిలో పెట్టుకోవాలి. ఆ క్యాబినెట్ మెమోలో మాకు ఇచ్చిన హామీలు. తరువాత తొమ్మిది పదకొండు రెండు వేల సంవత్సరంలో చాలా క్లారిటీగా మరొక ఉత్తర్వు కేంద్ర ప్రభుత్వం ఇస్తూ పెన్షన్కు కానీ ఫ్యామిలీ పెన్షన్కు కానీ సెంట్రల్ గవర్నమెంట్కు వర్తింపజేసిన రూల్స్ ఫార్ములాసే వీళ్ళకి కూడా వర్తింపజేస్తాం అని ఒక హామీ ఇచ్చింది. కాబట్టి ఆ హామీలన్నీ దృష్టిలో పెట్టుకుని మాకు అమలు చేయాలి అని చెబుతూ వీళ్ళు పాయింట్లు సబ్మిట్ చేశారు. ఇక డిఓటి వాళ్ళు సబ్మిట్ చేసిన రిటర్న్ రాతపూర్వకమైన ఆర్గ్యుమెంట్లో ఏమని ఉంది అని అంటే, అసలు పే రివిజన్ జరగకుండా పెన్షన్ రివిజన్ ఎలా జరుగుతుందని వీళ్ళు అనుకుంటున్నారు. పే రివిజన్ ఎందుకు అవసరము అని అంటే, చివరి నెల జీతంలో కదా మేము ఫిఫ్టీ పర్సెంట్ పెన్షన్గా ఇస్తుండేది. చివరి నెల జీతము మారలేదు కదా వాళ్ళకి, అంటే పే రివిజన్ జరగలేదు కదా. పే రివిజన్ జరగాలంటే మూడవ వేతన సవరణ సంఘం కొన్ని సూత్రాలను పెట్టింది. మూడేళ్లు లాభాలు ఉండాలి, ఇటువంటి సూత్రాలు. ఆ కేటగిరీలోకి బిఎస్ఎన్ఎల్ రాలేదు కాబట్టి వీళ్ళకి ఇవ్వలేదు. వీళ్ళకి ఎలా వర్తింపుతుంది? పే రివిజన్ లేకుండా చేయటం అనేది ఇంతవరకు లేదు కదా. రెండవ వేతన సవరణ సంఘం ఏదైతే ఒకటి ఒకటి రెండు వేల ఏడు నుంచి పే రివిజన్ జరగాలని ఇచ్చిందో అది ఆల్రెడీ అమలు చేశాం. ఆరో వేతన సవరణ సంఘమో ఏడో వేతన సవరణ సంఘమో చేసిన పెన్షనరీ బెనిఫిట్స్ అన్ని వీళ్లకు కూడా కల్పించాం. జీతము పెరిగి జీతం మీద పెరిగిన జీతంలో ఫిఫ్టీ పర్సెంట్ ఇవ్వాల్సిన అంశం అనేది ఒకదానికొకటి పే అండ్ పెన్షన్ ఒకదానికొకటి ముడిపడిన అంశాలు కాబట్టి ఈ ముడిపడిన అంశాలలో పే రివిజన్ జరగకుండా పెన్షన్ రివిజన్ జరగటం అసాధ్యము. ఇంకో కీలకమైన అంశం ఏంటి అనంటే, ఒకటి పది రెండు వేల సంవత్సరంలో వీళ్ళు బిఎస్ఎన్ఎల్లో ఆప్షన్ ఇచ్చినప్పుడు వీళ్ళకి కేటగారికల్గా మీకు బిఎస్ఎన్ఎల్లోకి వెళ్తే ఐడిఏ పే పే స్కేల్స్ ఉంటాయి, ఐడిఏ పెన్షన్ ఉంటుంది, మీరు డిఓటీలోనే ఉండొచ్చు, మీకు సిడిఏ పెన్షన్ ఉంటుంది, సిడిఏ పే స్కేల్స్ వస్తాయి అని అప్పుడే చెప్పాము. వీళ్ళు ఐడిఏ పే స్కేలు పెన్షన్ కావాలని వచ్చి ఇప్పుడు మాకు పెన్షన్ రివిజన్ కావాలని అడుగుతారేంటి? పైగా నాలుగు ఎనిమిది రెండు వేల పదహారులో కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకి ఏడో వేతన సవరణ సంఘం తర్వాత అమలు చేసిన పెన్షన్ రివిజన్ అనేది కేంద్ర ప్రభుత్వ పెన్షనర్లకి, వీళ్ళకి కాదు.
ఒకటి ఒకటి రెండు వేల ఏడు నుంచి అమలు చేసిన పెన్షన్ రివిజన్ కూడా వేతన సవరణ జరిగిన తర్వాత అంతకుముందున్న పెన్షనర్లకి ఈ పెన్షనర్లకి ఏర్పడే అనామలీని నివారించడానికి చేశాం తప్ప, అది కేంద్ర కేబినెట్ అనుమతితో చేశాం తప్ప ఇతరత్రా కాదు. హైదరాబాద్ క్యాట్ జడ్జిమెంట్ పది పన్నెండు రెండు వేల పద్దెనిమిది ఇచ్చారు. ఎర్నాకుళం జడ్జిమెంట్ ముప్పై పది రెండు వేల పంతొమ్మిదిని ఇచ్చారు. బెంగళూరు క్యాట్ జడ్జిమెంటు ఇరవై ఏడు పదకొండు రెండు వేల పంతొమ్మిదిని ఇచ్చారు. ఈ ఇచ్చిన జడ్జిమెంట్లలోని సారాంశాన్ని ప్రిన్సిపల్ క్యాట్ న్యూఢిల్లీ వాళ్ళు అసలు పరిగణలోకి తీసుకోకుండా వాళ్ళ సొంతంగా ఇచ్చారు. ఇది కరెక్ట్ కాదు అనే పద్ధతిలో వీళ్ళు సబ్మిట్ చేశారు. అయితే ఇక్కడ గమనించాల్సిన రెండు మూడు అంశాలు ఏంటి అని అంటే, గౌరవ న్యాయమూర్తులు రిటర్న్ ఆర్గ్యుమెంట్ను పరిశీలించిన తర్వాత కూడా ఈ రిటర్న్ ఆర్గ్యుమెంట్లు కాకుండా ఇంకేమన్నా చెప్తారా అని అడుగుతారు. ఎందుకు చెప్తారు ఆ మాట అంటే, ఐదో తారీఖు లోపల డిఓటి వాళ్ళ ఆర్గ్యుమెంట్లు ఇచ్చేశారు. ఐదో తారీఖు లోపల వీళ్ళు కూడా వీళ్ళ కాపీ ఇచ్చారు. పెన్షన్ అసోసియేషన్లు కూడా పెన్షన్ అసోసియేషన్లు ఇచ్చిన ఆర్గ్యుమెంట్లకి కౌంటర్ తయారు చేసే అవకాశం వాళ్ళకి, డిఓటి వాళ్ళు ఇచ్చిన అంశాల మీద కౌంటర్ ఇచ్చే అవకాశం వీళ్ళకి ఉండదు. కాబట్టి అప్పుడు చివరి ఆర్గ్యుమెంట్లుగా మీరేమన్నా పాయింట్లు చెప్తారా అని అంటే, డిఓటి వాళ్ళు ఇట్లా చెప్పారు, ఇది తప్పు అది తప్పు అని వీళ్ళు, లేదు లేదు పెన్షన్ అసోసియేషన్లు ఈ పాయింట్ చెప్తారా ఈ పాయింట్ చెప్తారు, ఈ రూలు వాళ్ళకు వర్తించదు అని వాళ్ళు ఒకరిపైన ఒకరు చెప్పే అవకాశం ఉంటుంది. అయితే ఒక అడ్వాంటేజ్ పెన్షన్ అసోసియేషన్లకు ఏముంది అని అంటే, డిఓటి వాదనలు పూర్తయినాయి. డిఓటి ఏం చెప్పింది, రిటర్న్గా ఏమిచ్చింది, కోర్టులో ఏమని వాదించింది, ఇప్పుడు వీళ్ళకి క్లియర్ కట్ అవగాహన ఉంది. వీళ్ళకి టైం ఉంది, మూడు రోజులు టైం వచ్చింది. పన్నెండో తారీఖున ఏమి ఆర్గ్యుమెంట్లు చెప్తారు వీళ్ళు అనేది మనం పరిశీలించాల్సి ఉంది. అయితే ఈ వాదనల్లో పేర్కొన్నట్లుగా నాలుగు ఎనిమిది రెండు వేల పదహారు ముప్పై ఏడు ఏ ముప్పై ఏడు ఏలు ఏలో నాలుగో రూలు, ముప్పై ఏడు ఏలో ఎనిమిదో రూలు, ఇరవై ఐదు తొమ్మిది రెండు వేలు, ముప్పై తొమ్మిది రెండు వేలు, ఏంటి సార్ ఈ డేట్లు ఆర్డర్లు మాకేం అర్థమవుతాయి అని ఎవరన్నా అనుకునేటట్టుంటే, ఆ డేట్లు ఆర్డర్లతో సహా ఆ రూల్లో వీళ్ళు పేర్కొంటున్న ఈ నెంబర్లలో, ఉత్తర్వులలోని నెంబర్లలో ఏముంది అనే అంశాలు రేపటి వీడియోలో మనం చర్చించుకుందాం. ధన్యవాదాలు.